సార్, స్టెరాయిడ్స్ తీసుకోవడం వల్ల రకరకాల సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయని చెప్తున్నారు. మీరు చెప్పినట్లు ఐసైట్ కూడా ఎవరికో ఎఫెక్ట్ అయిందని చెప్తున్నారు. అలానే స్టెరాయిడ్స్ తీసుకోవడం వల్ల వెయిట్ గెయిన్ అవడం, ఇలా రకరకాల ఎఫెక్ట్స్ ఉన్నాయి కదా సార్. మరి దీనికి సొల్యూషన్ ఏంటి సార్?
సొల్యూషన్ ఏంటంటే పేషెంట్స్ చాలా టైంలో ఏం చేస్తున్నారంటే ఆర్థోపెడిక్ డాక్టర్ దగ్గరికి వెళ్ళట్లేదు. నేను ప్రిస్క్రిప్షన్ చూస్తున్నాను, జనరల్ ఎంబీబీఎస్ ఎండి డాక్టర్ దగ్గరికి వెళ్ళిపోయి వాళ్ళు ఒకళ్ళ దగ్గర కూడా వెళ్ళట్లేదు, ఒక ఇద్దరు ముగ్గురిని అలాగా మార్చేసి సెకండ్ డాక్టర్కి వెళ్ళినప్పుడు ఫస్ట్ డాక్టర్ కూడా చెప్పరు. సో వాళ్ళంతటి వాళ్ళే డిసిషన్ చేసి అలా మార్చేస్తూ ఉంటారు. సో దానివల్ల ఒక కంటిన్యూటీ ఆఫ్ కేర్ ఉండదు. సో దానివల్ల అలా తీసుకోవడం వల్ల అది అవుతుంది. సో అలాగా అది కూడా వాళ్ళు స్టెరాయిడ్ ట్యాబ్లెట్స్ అలాగా అవాయిడ్ చేయాలి. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మీరు అన్నారు కదా స్టెరాయిడ్స్ అది అవాయిడ్ చేయడమే బెటర్. ఓకే, సో ఫస్ట్ ఏంటంటే మన ప్రాపర్ ఆర్థోపెడిక్ సర్జన్ని కన్సల్ట్ చేయాలి patient. Okay, not a general doctor. So steroids ఏంటంటే మనం అలా తీసుకోవడం అవాయిడ్ చేయడం బెటరు. మెయిన్గా ఏంటంటే ఫస్ట్ మనం మన ఆర్థోపెడిక్ సర్జన్ కన్సల్ట్ చేయాలి.
ఓకే.
మంచి ఆర్థోపెడిక్ సర్జన్ కన్సల్ట్ ఏంటి ట్రీట్మెంట్ తీసుకోవాలి. తర్వాత పేషెంట్స్ డాక్టర్ని మార్చకూడదు.
ఓకే.
ఒకే డాక్టర్ దగ్గర వెళ్తే కంటిన్యూటీ ఆఫ్ కేర్ ఉంటుంది. అది అవాయిడ్ చేస్తే మనకి స్టెరాయిడ్ వల్ల కాంప్లికేషన్ కానీ సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. దాని తర్వాత పెయిన్ ఎక్కువ వచ్చినప్పుడు మనం ఆల్టర్నేటివ్ మెజర్స్ తీసుకోవాలి. ఫిజియోథెరపీ, బ్రేస్, రెస్ట్ తీసుకోవడం, ఇవన్నీ మన యాక్టివిటీ మాడిఫై చేయడం, ఇవన్నీ చేస్తే మనకి తగ్గుతుంది. సో మనం అది చేయకుండా మన యాక్టివిటీ డాక్టర్ మాట వినకుండా వాళ్ళని అలాగా మెట్లు ఎక్కడం దిగడం యాక్టివిటీస్ చేసేసి అలా చేయడం వల్ల ఏంటో ఉంటుందంటే పెయిన్ అలా పర్సిస్ట్ ఉంటుంది. అది తగ్గడానికి వాళ్ళు డెస్పరేట్ అయిపోయి పెయిన్ కిల్లర్స్, స్టెరాయిడ్ తీసుకుంటూ ఉంటారు. సో మనం అది అవాయిడ్ చేయాలి. మొన్న ఏమైందంటే మొన్న ఒక పేషెంట్ నాతో కడుపు నొప్పితో వచ్చారు.
ఓకే.
నీ ఆస్టియోఆర్థరైటిస్ ఉంది, కడుపు నొప్పితో వచ్చారు. చూస్తే ఏంటంటే వాళ్ళు అప్పటికే చాలామంది డాక్టర్స్ చుట్టూ తిరిగి వాళ్ళు పెయిన్ కిల్లర్స్ ఒక కోర్స్ తర్వాత కంటిన్యూస్గా వేసుకుని స్టెరాయిడ్ 2 కోర్సులు కూడా తీసుకున్నారు, 2 వీక్స్ ఇద్దరు డాక్టర్ దగ్గర.
ఓకే. ఓకే. ఓ.
మెయిన్ ప్రాబ్లం అంటే పేషెంట్ ఏం చేస్తారంటే రెండో డాక్టర్ దగ్గర మొదటి డాక్టర్ ట్రీట్మెంట్ చెప్పరు. సో ఆ డాక్టర్ దగ్గర తగ్గలేదని చెప్పి మళ్ళీ మార్చేస్తూ ఉంటారు. సో ఇలా ఇది కామన్ ఇష్యూ ఇక్కడ చాలాసార్లు చూస్తాను. They change doctors multiple times, continuity కూడా ఉండదు. అలా చేయడం వల్ల వాళ్ళకి కడుపు నొప్పి చూస్తే గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ పంపితే వాళ్ళకి అల్సర్ కూడా వచ్చేసింది. సో అలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా వస్తూ ఉంటాయి.
ఓకే. ఓకే. ఓకే.
కొంతమందికి అది ప్రాణాన్ని మీద కూడా వస్తుంది, అదే డిలే ఇన్ డయాగ్నోసిస్ అవుతాయి కడుపు నొప్పిని వాళ్ళని నెగ్లెక్ట్ చేస్తే. So that's it's very important to see a good doctor and follow him, to have a continuity of care. అలా మార్చేస్తుంటే మనకి తెలియదు. సో అలాగే సైడ్ ఎఫెక్ట్స్ అలా బిల్డప్ అయిపోయి బాడీ మీద ఎఫెక్ట్ చేస్తాయి. So we should follow a good doctor and follow his advice and try all the measures. ఉత్తి పెయిన్ ట్యాబ్లెట్స్ కాదు, ఈ ఫిజియోథెరపీ, రెస్ట్ తీసుకోవడం, మన లైఫ్ని మాడిఫై చేసుకోవడం, యాక్టివిటీస్ని, ఇవి ఈ ఇంజెక్షన్స్ అవసరం అయితే తీసుకొని మన ఈ ట్యాబ్లెట్స్ మీద డిపెండెన్స్ తగ్గించాల్సి వస్తుంది.
అవును. ఓకే.
ఇప్పుడు మనం ఇంజెక్షన్స్ అంటే మీరు స్టెరాయిడ్స్ అనుకుంటారు, ఇంకా చాలా నేను ఇందాక చెప్పినట్టు పిఆర్పి ఇంజెక్షన్ ఉంది, హైల్రోనిక్ యాసిడ్ ఉంది, హైలోప్రెప్ ఉంది, తర్వాత బీమ్యాక్ ఇంజెక్షన్స్ కూడా ఉన్నాయి. అదే ఆఫ్ కోర్స్ అనస్థీషియాతో ఇవ్వాలి. సో మనకి చాలా ఇంజెక్షన్స్ కూడా మన ఆల్టర్నేటివ్ ఉన్నాయి. స్టెరాయిడ్ ఇంజెక్షన్స్ జనరల్గా యూకేలో ఎవరికి ఇస్తారంటే ఇప్పుడు పేషెంట్ చాలా ఏజ్డ్ అయిపోయి అతనేమో సర్జరీకి ఫిట్ కాకపోతే, so as a temporary measure steroid injection సంవత్సరానికి 3 సార్లు ఇస్తూ ఉంటారు.
Okay.
సో అలాగా 3-4 మంత్స్కి అలా వస్తూ ఉంటారు, ఇస్తూ ఉంటారు.
Okay.
సో అలాగ వాళ్ళ లైఫ్ లాంగ్ వాళ్ళకి రిలీఫ్ ఉంటుంది అనమాట. సో వాళ్ళు ఇంకా పేషెంట్ ఆపరేషన్కి ఫిట్ కాదు అని మనం డిసైడ్ చేసుకున్న తర్వాత వాళ్ళు ఏజ్డ్ అయ్యి వేరే హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల ఫిట్ కాకపోతే అలా చేస్తాం. అంతేగాని యంగ్ పేషెంట్స్, మిడిల్ ఏజ్ పేషెంట్కి స్టెరాయిడ్ అవాయిడ్ చేయడమే బెటర్.
ఓకే.
మన ఈ వేరే మెజర్స్ నేను ఇందాక చెప్పిన ఫాలో అయితే మనకు అవసరం పడదు. సో అలా చేయడం వల్ల పేషెంట్కి బెనిఫిట్ ఉంటుంది.
ఓకే. చాలామంది పేషెంట్స్ ఈ ట్యాబ్లెట్స్ తీసుకొని స్టెరాయిడ్స్ తీసుకున్నా కూడా వాళ్ళకి సొల్యూషన్ రాలేనప్పుడు వాళ్ళు ఇంకా నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకోగలరు సార్?
సో ఇదేంటంటే అప్పుడు మేము పేషెంట్ స్టేజ్ ఎంత ఉంది, అలా ఎంత సఫరింగ్ ఉందో చూస్తాం. సో దాన్ని బట్టి మనం నెక్స్ట్ స్టెప్ చేస్తాం అనమాట. ఇప్పుడు ఇంజెక్షన్ తర్వాత ఇంకోటి ఏంటంటే మనం ఆర్థ్రోస్కోపీ సర్జరీ కూడా చేయొచ్చు.
ఓకే.
ఆర్థ్రోస్కోపీ అంటే చిన్న ఇన్సిషన్స్తో చేస్తాము, చిన్న రంధ్రాలతో చేయము, జాయింట్లోని రెండు వైపు నుంచి వెళ్ళి చేస్తాం. So arthroscopic debridement washout చేస్తాం.
okay.
తర్వాత ఏమో కాండ్రోప్లాస్టీ అని చేస్తాం. ఎక్కడైనా కార్టిలేజ్ డ్యామేజ్ అవుతుంది, దాన్నే ఆస్టియోఆర్థరైటిస్ అంటాం.
ఓకే.
అది అరగడం వల్లే మన ఆస్టియోఆర్థరైటిస్ వస్తుంది అనమాట. అక్కడ లోకలైజ్గా ఉంటే మనం కాండ్రోప్లాస్టీ చేస్తాం, మైక్రోఫ్రాక్చర్ చేస్తాం. తర్వాత దాంట్లో వేరే తర్వాత సెల్ రీజనరేషన్ టెక్నిక్స్ కూడా చాలా ఉన్నాయి.
ఓకే.
దాంట్లో ఏసీఐ ఉంది, ఆటోలోగస్ కాండ్రోసైట్ ఇంప్లాంటేషన్ ఉంది, మ్యాసే ఉంది. సో అలాంటి ప్రొసీజర్స్ చాలా ఉన్నాయి. సో ఆ బీమ్యాక్ ఇన్సర్షన్ ఉంది, టిసెల్ గ్లూతో కల్పిస్తాం. సో అలాగా different types of stages of osteoarthritis బట్టి ఎక్కడైనా ఫోకల్ డిఫెక్ట్ ఉందా దాన్ని బట్టి మనం చాలా టెక్నిక్స్ ఉన్నాయి, సెల్ రీజనరేషన్ టెక్నిక్స్ అవి కూడా వాడతాం. సో అన్నీ చేసేసి ట్రై చేస్తాం. సో దాంతో కూడా తగ్గకపోతే అప్పుడు యాజ్ ఏ ఎండ్ స్టేజ్ మనం జాయింట్ రీప్లేస్మెంట్ కన్సిడర్ చేస్తాం అనమాట. జాయింట్ రీప్లేస్మెంట్లో కూడా మనకి చాలా టైప్స్ ఉన్నాయి. మనకి యూని కంపార్ట్మెంట్ నీ రీప్లేస్మెంట్, ఒకే కంపార్ట్మెంట్ అయితే మీడియల్ కంపార్ట్మెంట్, మీడియల్ యూని కూడా కన్సిడర్ చేస్తాం. దానికి ఏంటంటే కొంత క్రైటీరియా ఉంది, పేషెంట్ కొంచెం యంగ్గా ఉండాలి, లిగమెంట్స్ కరెక్ట్గా ఉండాలి, మూమెంట్స్ కూడా ఫుల్గా ఉండాలి, అప్పుడు అది రిజల్ట్ బాగుంటుంది.
ఓకే. ఓకే.
లేకపోతే total joint replacement consider. Total joint replacement కూడా చాలా చాలా కంపెనీస్ ఉన్నాయి. దాంట్లో టెక్నికల్గా కొన్ని టైప్స్ ఉన్నాయి, క్రూషియేట్ రీటైనింగ్ అని, క్రూషియేట్ సబ్స్టిట్యూటింగ్ అని. సో అప్పుడప్పుడు కాంప్లెక్స్ ప్రైమరీ అంటాం. సో ఆ డిఫెక్ట్ ఎంత ఉంది, ఆస్టియోఆర్థరైటిస్ సివియరిటీ బట్టి కొంచెం ఇంప్లాంట్లో టైప్స్ మారుతూ ఉంటాయి. సో ఇంప్లాంట్లో కూడా చాలా టైప్స్ ఉన్నాయి, కొన్ని మంచి ఉన్నాయి, లోకల్ మేడ్ ఉన్నాయి, అమెరికన్ మేడ్ కంపెనీస్ ఉన్నాయి.
ఓకే.
సో ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి సర్వైవల్ రేట్స్ ఉన్నాయి. సో అది చూసి మనం ఆ పేషెంట్ ఎఫోర్డబిలిటీ అది చూసుకొని మనం ఆ ఇంప్లాంట్స్ వాడతాం అన్నమాట.
ఓకే. ఓకే. ఓకే.
దాంట్లో కూడా మనకి ఫెమరల్ ఇంప్లాంట్ అని ఉంటుంది, పైన థై బోన్కి ఫెమరల్ ఇంప్లాంట్, కింద టిబియాకి టిబియల్ ఇంప్లాంట్, మధ్యలో ప్లాస్టిక్ వేస్తాం.
ఓకే. Okay sir.